మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
జరగబోతుంది కదా, ఏలూరు నియోజకవర్గం ఎలా ఉండబోతుంది?
ఏలూరు నియోజకవర్గంలో చెప్పాలంటేనండి, ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగాను, డిప్యూటీ సీఎంగాను, పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగాను, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్సీగాను చేసినా ఏలూరులో వరగబెట్టింది ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో అభివృద్ధిలో మట్టికి ఏమీ లేదు. ఆయన అభివృద్ధి అని అంటాడు, అభివృద్ధిలోనే అవినీతి, అభివృద్ధిలోనే అవినీతి. ఇది కాకుండా కామన్ సైట్లలో మా అధికారంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బడేటి కోటరామారావు బుజ్జి గారు ఉన్నప్పుడు నిరుపేదలైన వాళ్ళకి ఎక్కడో అక్కడ ఇద్దామనిస్తే ఆయన ఎక్కిన నెల రోజుల్లోనే ఏంటి ఒక ముప్పయో డివిజన్లో ఒక ఇల్లు కూల్చేయటం, ఏంటి అటు పక్కన ఒక ఐదు వందలు ఇటు పక్కన ఒక ఐదు వందలు ఉంటే అతను సీను అనే అతను కార్మికుడు మా పార్టీలో తిరుగుతున్నాడని చెప్పి అతని ఇల్లు పడగొట్టడం జరిగింది. అలాగే మా యొక్క కార్పొరేటర్ గారి తల్లి గారిది కూడా తండ్రి గారిది కూడా అక్కడ ఒకటో డివిజన్లో కూలగొట్టడం జరిగింది.
ఏలూరులో మరొకసారి టీడీపీకి వస్తే అల్లర్లు పెరిగే పరిస్థితి ఉంది అని చెప్పుకొస్తున్నారు.
అసలు ఈ అల్లర్లు ఏంటండి? మరి ఇదే నాని గారు రెండు వేల పద్నాలుగులో బడేటి కోటరామారావు బుజ్జి గారి మీద పోటీ చేస్తే అప్పుడు ఇదే ప్రచారం చేశారు. ఇరవై నాలుగు వేలతో ఓడిపోయాడు. రాష్ట్రం అంతా నూట యాభై నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్నికలు జరుగుతూ నూట యాభై సీట్లు వస్తే ఏలూరులో సెండ మూడు వేల ఎనిమిది వందలతోనే గెలిచాడు ఈ ఆళ్ళనాని. గెలుపు కాదది, మేము మట్టికి పార్టీగా ఆళ్ళనాని గెలుపు కాదది. ఏంటంటే వాళ్ళు ఎంతసేపు ఏదోటి చెప్పుకుని ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజాదరణ ఉండట్లేదు. ఆయన డోర్ టు డోర్ వెళ్ళినా సరే, పాదయాత్రలు చేసినా సరే, ఆ వెనకాల రంభా బ్యాండ్ ట్రూప్ లాగా ఆ యొక్క నలభై నాలుగు మంది అంతమంది కార్పొరేటర్లు, ఆ మేయర్ గారు, ఆ ఎడా చైర్మన్ వాళ్ళే ఉంటున్నారు తప్ప డివిజన్లో క్యాడర్ కూడా వెళ్తల్లా. మరి ఈ రోజున రెండున్నర సంవత్సరాలు ఉన్నా సరే ముగ్గురు కార్పొరేటర్లు వచ్చేసారు. రెండున్నర సంవత్సరాలు ఉన్నా సరే ముగ్గురు కార్పొరేటర్లు వచ్చేసారు. ఇంకా వస్తానికి రెడీగా ఉన్నారు. ఇడా చైర్మన్ వచ్చేసింది, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ వచ్చేసారు. వీళ్ళంతా పదవుల్లో ఉండగానే వచ్చారు. వీళ్ళందరూ కూడా అక్కడ సరైన గౌరవం ఉండట్లా. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గర మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, రాజ్యసభ సభ్యులకి ఎక్కడ అక్కడ ఎలా ఉండట్లేదో గౌరవం, ఇక్కడ ఆళ్ళనాని గారి దగ్గర ప్రజాప్రతినిధులుగా కార్పొరేటర్లకి లేదు, మేయర్కి లేదు, పదవుల్లో నామినేటెడ్ పదవులు తీసుకున్న వాళ్ళకి కూడా అక్కడ ఈయన దగ్గర గౌరవం లేదు. అంతా అరాచకమే. ఆయన చేసేదే విధ్వంసం, ఆయనది ఏమీ కనపడదు అంతే. ఇవన్నీ కూడా డ్రామాలు తప్ప ఏమీ లేదు. మొన్న ఎక్కడో ఒక చిన్న ఉదాహరణ, గుడికాడ కమిటీ వాళ్ళు గొడవ చేసుకుంటే ఆ అమ్మాయి దగ్గరికి నాలుగు రోజుల తర్వాత వెళ్ళి ఇతను మళ్ళీ సెషన్ మార్పించి మళ్ళీ మా యొక్క కుర్రోడి మీద మళ్ళీ సెషన్ మార్పించి కేసు పెట్టించి నాన్ బెయిలబుల్ పెట్టించాడు మహానుభావుడు. ఆదివారం నాడు రేత్రి జరిగితే మా కా మా కన్వీనర్ గారు మంగళవారం నాడు వెళ్ళి పలకరించి వచ్చాడు. మళ్ళీ వెంటనే మహిళా కమిషన్ నేపించి నూనె సర్టిఫికెట్ ఇప్పించి గవర్నమెంట్ హాస్పిటల్లో రికమెండేషన్ చేసి ఆళ్ళ నాని గారు సెషన్ మార్పించి నాన్ బెయిలబుల్ సెషన్లో మళ్ళీ నాలుగు పెట్టించాడు. ఇవన్నీ కనపడకుండా అరాచకం చేస్తాడు ఆళ్ళ నాని గారు. ప్రజలు చాలా తెలివిగా ఉన్నారు. ఎప్పుడు వస్తుందా? ఒక పక్కన గవర్నమెంట్ యాంటీ, ఇక్కడ మెయిన్ మన పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఆళ్ళ నాని డ్యామేజీ పూర్తిగా. అతను ఎన్ని యాషాలు వేసినా సరే ఏలూరులో అరాచకం అంటున్నాడు, అయ్యి అంటున్నాడు, ఇయ్యి అంటున్నాడు. ఏ ఆయన దగ్గర చేసేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు అరాచక శక్తులు. ఏ కార్పొరేటర్ సరిగ్గా ఉన్నాడు, ఏ డివిజన్లో పాదయాత్ర చంటి గారు చేస్తున్నా సరే ఈ ఇల్లు కట్టుకుంటే రెండు లక్షలండి, కార్డు ఒప్పిస్తే పదివేలండి, పెన్షన్ ఒప్పిస్తే పదివేలండి అని రకరకాల గోలెడుతున్నారు మా చంటి గారి దగ్గర జనం అందరూ కూడా. ఇప్పుడు రేపు మే పదమూడవ తారీఖున ఎన్నికలండి. ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారు బటను నొక్కి నొక్కి అలిసిపోయి తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్నాడండి. రేపు మే పదమూడో తారీఖున రెండు బటన్లు వస్తున్నాయండి ప్రజల ముందుకి. ఎప్పుడా ఎప్పుడా అని చూస్తున్నారండి. ఒక బటనేమో ఏలూరు పార్లమెంటుకి పుట్టా మహేష్ యాదవ్ కుమార్ గారు ఎంపీగాను, ఒక బటనేమో బడేటి కోటరామారావు బుజ్జి గారు తమ్ముడైన బడేటి రాధాకృష్ణ చంటి గారికి నొక్కటానికి ప్రజలందరూ రెడీగా ఉన్నారు. భారీ మెజార్టీతో వస్తాడు. కన్ను లొట్టపోద్ది ఆళ్ళనానికి ఈ ఎలక్షన్లో. ఈ ఎలక్షన్లో కన్ను లొట్టపోద్దే. మళ్ళీ ఇక రాజకీయం అంటే ఇలా ఉంటుందా అని చెప్పి చూస్తాడు. మా యొక్క పార్టీలో ఇరవై మందితో మా కన్వీనర్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రోజున ఇరవై వేల మందిని ఆయన చుట్టూ తిప్పించుకుంటున్నాడు. అంటే ఆయన గొప్ప, బడేటి కుటుంబం ఒక గొప్పే తప్ప ఒక పార్టీ తెలుగుదేశం పార్టీ. అక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఇక్కడ ఎంపీ మహేష్ కుమార్ యాదవ్ చంటి గారు ఎమ్మెల్యేగా గెలుస్తున్నారని చెప్పేసి అని మీకు చెప్తున్నాం.